I cinema ద్వారా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంది Amy Jackson. అయితే సినిమా ఇండస్ట్రీలోకి రాకముందు ఈ బ్రిటిష్ భామ మోడలింగ్ రంగంలో పనిచేసేది. అప్పట్లో మోడలింగ్లో తను ఒక స్టైలిష్ యూత్ ఐకాన్గా ఉండేది. ఆ తర్వాత ఈ అమ్మాయి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. అయితే రోబో సీక్వెల్ 2.0లో రజనీకాంత్ సరసన నటిస్తున్న ఈ భామ తాజాగా చేసిన ఒక ఫోటోషూట్ ఇప్పుడు సంచలనాలు సృష్టిస్తోంది. అదేంటి ఫోటోషూట్ సంచలనాలు సృష్టించడం ఏంటి అంటే, ఆ ఫోటోషూట్లో పూర్తి నగ్నంగా మారి ముందుకు రావడమే కాకుండా నగ్నంగా ఉన్న మరో ఇద్దరి భామల్ని కౌగిలించుకుని షాక్ ఇచ్చింది Amy Jackson. ఆ ఫోటోషూట్లో ఈ ముగ్గురు భామలు కూడా పూర్తి నగ్నంగా మారి ఒకరినొకరు కౌగిలించుకుంటూ చేసిన ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ఒంటి మీద ఎటువంటి నూలు పోగు లేకపోవడంతో ఈ ఫోటో చూసి జనాలంతా ముక్కున వేలేసుకుంటున్నారు. లండన్ నుండి దిగుమతైన ఈ భామ మొదట్లో తమిళ సినిమాలో నటించి అందరి మెప్పు పొందింది. దాని తర్వాత చరణ్ హీరోగా నటించిన ఎవడు సినిమాలో హీరోయిన్ గా నటించింది. ప్రస్తుతం లండన్లో బాగా ఎంజాయ్ చేస్తున్న ఈ అమ్మాయి నగ్న ఫోటోలు ఇప్పుడు ఇండియాలో సంచలనం సృష్టిస్తున్నాయి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.